పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదో వస్తువును పట్టుకుంటూ ఉంటారు. ఆ వస్తువులతో పాటు మరెన్నో జెమ్స్, బ్యాక్టీరియా, దుమ్ము, మట్టి, ఫంగస్ ఇంకా ఇలా ఎన్నో. కానీ ఇప్పుడు కాదు, మనకి ఉంది ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్. దీంట్లో ఉన్న ఫార్ములా అన్ని రకాల బ్యాక్టీరియాలను, ఫంగస్ను తొలగిస్తుంది మరియు మీ ఫ్లోర్ని ఉంచుతుంది ninety nine point ninety nine percent పరిశుభ్రంగా. కేవలం మూడు మూతల ఫ్లోర్ క్లీనర్ని బకెట్ నీళ్ళల్లో కలిపేయండి. శుభ్రంగా మీ గదిని తుడిచేయండి. ఇప్పుడు అయింది మీ ఇల్లు సురక్షితంగా మరియు పరిశుభ్రంగా. ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్ మీ ఇంటిని ఫ్రెష్గా ఉంచుతోంది.
హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. భర్త వేధింపులతో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆత్మహత్య చేసుకుంది. ఆన్లైన్లో విష పదార్థాలు ఆర్డర్ చేసిన నాగలక్ష్మి తాగి సూసైడ్ చేసుకుంది. ఐదు నెలల క్రితమే కాంట్రాక్టర్ మనోజ్తో నాగలక్ష్మికి వివాహం జరిగింది. అయితే తరచూ ఇద్దరి మధ్య గొడవలు తలెత్తడంతో మనస్పర్ధలతో ఆమె ఆత్మహత్య చేసుకుంది. దీంతో మనోజ్ పై నాగలక్ష్మి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. భర్త వేధింపులు తాళలేక ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఆత్మహత్య చేసుకుంది. ఆన్లైన్లో విష పదార్థాలు ఆర్డర్ చేసింది నాగలక్ష్మి. అవి తాగి సూసైడ్ చేసుకుంది. ఐదు నెలల క్రితమే నాగలక్ష్మికి వివాహం జరిగింది. కాంట్రాక్టర్ మనోజ్ని వివాహం చేసుకుంది నాగలక్ష్మి. అయితే తరచూ వీరిద్దరి మధ్య కూడా గొడవలు తలెత్తడంతో ఆ మనస్పర్ధలతోనే నాగలక్ష్మి ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దీంతో మనోజ్ పై నాగలక్ష్మి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.